నెల్లూరు నగరంలోని శివప్రియ హోటల్ నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా K M సిల్వర్ ఇమిటేషన్ జ్యువలరీ షోరూమ్ ఘనంగా మదిన వాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. K M సిల్వర్ ఇమిటేషన్ జ్యువలరీ షోరూమ్ నందు మహానగరాలకు దీటుగా సిల్వర్ ఇమిటేషన్ జ్యువలరీ తమ వద్ద అన్ని రకాల వెరైటీస్, డిజైన్స్ దొరికే ఏకైక షోరూమ్ అంటూ కార్యనిర్వాహకులు మల్లికార్జున్, మహేష్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ షాపుకు విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి షోహెబ్, ఉస్మాన్, ప్రకాష్, హరి, ప్రదీప్, బంధుమిత్రులు తదితరులు పాల్గొని నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ట్రంక్ రోడ్లో శివప్రియ హోటల్ ఆ, పక్కన K K M సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ, Bhagya's K M సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ అని చెప్పేసి నా మిత్రులు, చిన్నాడు మిత్రులు ఆ, మల్లికార్జునరావు మన ఈ షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అసలు ఎంత బాగుందంటే ఇక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ అసలు చూస్తుంటే బ్రాండెడ్ క్వాలిటీ అంట ఇది. ఇప్పుడే నేను కనుక్కున్నాను. ఏం మళ్ళీ ఎక్క- అసలు ఏంది అసలు అద్భుతంగా ప్యూర్ గోల్డ్ లాగా ఉన్నాయి డిజైన్స్, ఎక్కడి నుంచి తెప్పించావు ఏంటి అని అడిగితే ఒక బ్రాండెడ్ కంపెనీకి డీలర్షిప్ తీసుకోవడం జరిగిందంట వన్ గ్రామ్ లో. జనరల్ గా వన్ గ్రామ్ చాలా మంది అమ్ముతుంటారు. ఒక బ్రాండెడ్ అనే దానికి ఏంటంటే ఆదాయం చాలా తక్కువ ఉంటది. ఆ కంపెనీతో వీళ్ళు ఆథరైజేషన్ తీసుకున్నారు. అసలు ఎంత బాగున్నాయంటే ప్యూర్ గోల్డ్. ఈ రోజు ఈ రోజు ఈ రోజుల్లో ఏ ఫంక్షన్ కి వెళ్ళాలంటే కూడా పండుగల సీజన్ లో, మ్యారేజ్ సీజన్ లో ఏదన్నా ఉంటే మన దేనికన్నా ఇంటి ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా గానీ ఇప్పుడు మహిళలకి ఒక బాగా గంభీరంగా కనిపించే అనేది ఏంటంటే ఈ ఆర్నమెంట్స్. అది లేకపోతే వాళ్ళకి అసలు అదొక ఏందండి మేము లోకుగా ఉంది అన్నట్టు వాళ్ళకి ఫీలింగ్ ఉంటది. ఇప్పుడు గోల్డ్ అయితే ఒక ఐటమ్ కొనుక్కుంటారు, అదే రిపీట్ గా వేయాలంటే వాళ్ళు కూడా కష్టంగా ఉంటది. అందువల్ల ఈ వన్ గ్రామ్ అనేది ఏంటంటే ప్రతి ఒక్క ఫంక్షన్ కి వాళ్ళకి వన్ గ్రామ్ అనేది హ్యాపీగా తీసుకోగలుగుతారు. అందులో ప్రైజెస్ కూడా ఎంత రీజనబుల్ గా ఉన్నాయంటే అసలు ఐటమ్స్ చూసాను నేను, నాకే ఆశ్చర్యం వేసింది. ఆ ఫినిషింగ్, ఆ క్వాలిటీ చూస్తుంటే నిజంగా ఆ మల్లికి వీళ్ళ కొడుక్కి మహేష్ ఆ, అస్సలు ఈ అబ్బాయి మొత్తం పర్చేసింగ్ అంతా దగ్గరుండి మొత్తం సెలక్షన్ తెచ్చినాడు.
మా అబ్బాయి
అసలు ఆ శివప్రియ వీధిలో వచ్చి మీరు ఆ చూడాలండి వన్ గ్రామ్ ఐటమ్స్ ఏం ఉన్నాయంటే, అదే కాకుండా జెంట్స్ కి బ్రాస్లెట్స్, సిల్వర్ బ్రాస్లెట్స్, అదే విధంగా లేడీస్ కూడా సిల్వర్ బ్రాస్లెట్స్, ఇంకా ఆ గజ్జులు అని చెప్పేసి ఇంకా లేడీస్ కి ఏమేమి ఉంటాయో ఇంకా సిల్వర్ మన ఏదన్నా గృహప్రవేశంకి ఏదన్నా గ్లాసులు వేయాలనుకుంటాం, ఏదైనా కానీ వెండి ఐటమ్స్ కూడా మొత్తం ఫుల్ గా ఉన్నాయి. ఒక్కసారి మన ఆ, భాగ్యాస్ K M సిల్వర్ ornaments జ్యువెలరీ shop కి ఒకసారి వచ్చి మీరు ఆ వెరైటీ చూడండి. అస్సలు ఫ్లాట్ అన్నమాట, అంతే. అంత అద్భుతంగా ఉన్నాయంటే నాకు ఈ రోజు ఒక పండగ వాతావరణం ఉంది ఇక్కడ చూస్తుంటే జనాలు అంత బ- అంత బాగుంది ఆ ఐటమ్స్. ఆ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఒకసారి మా మా వాడు అంచెలంచెలుగా బాగా ఎదిగి బాగా డెవలప్ అవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే.
ఆపోజిట్ వెంకటరమణ హోటల్ ఏరియాలో భాగ్యాస్ K M silver and imitation jewellery start చేశాము. చాలా రోజులు నా కల, దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఏదైనా షాప్ పెట్టాలా ఎక్కడైనా అని. ఇది మా ఓన్ బిల్డింగ్. ఆ కల అనేది ఇక్కడే మాకు నెరవేరింది.
ఈరోజు ఈ షోరూమ్ ప్రారంభించడం నాకు ఎంతో సంతోషకరం. అలా అదేవిధంగా నా చిన్ననాటి మిత్రుడు, మా స్నేహితుడు మదీనా ఇంతియాజ్ గారు, అతను చాలా మంచి గోల్డెన్ హ్యాండ్. నెల్లూరులో ఎవరికి ఎన్ని కాల్ షీట్స్ ఉన్నా సారి మరికి ఎప్పుడు ఓపెనింగ్ ఉంటాడు. చాలా సంతోషము.
తప్పకుండా తప్పకుండా.
ఈరోజు మా షోరూమ్కి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించడానికి వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు మన శివప్రియ సెంటర్ లో భాగ్యాస్ K M silver imitation jewellery open చేయడం జరిగింది. ఇది ఒక సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ కాదు, ఇది గోల్డ్ షాప్ లాగా ఉంది నాకైతే. లోపల వస్తే ఆ డిజైన్స్ అయితే గానీ, ఆ మోడల్స్ అయితే గానీ, ఏ విధంగా కూడా ఏ పీస్ పట్టుకున్నా కూడా మీరు అది మీకు ఇమిటేషన్ జ్యువెలరీ లాగైతే అనిపించదు. నేను ఇప్పుడే అన్ని డిజైన్స్ అయితే చూడడం జరిగింది. అన్ని బ్రాస్లెట్స్ కూడా కానీ, మనకు నెక్లెస్ అయితే కూడా అన్ని మనకు అన్ని తరంగా ఉన్నాయి ఇక్కడ. ఇది అన్నది ఓన్ బిల్డింగ్. మనకు దీనిపైన రెంట్ అనే దాని మీ పైన భారం కూడా ఉండవు. రేట్స్ చాలా రీజనబుల్ రేట్స్ పెట్టున్నారు. అది కూడా లోకల్ బ్రాండ్ కూడా కాదు, పెద్ద- ఒక పెద్ద బ్రాండ్ కి ఒక డీలర్షిప్ తీసుకొని ఒక హై క్వాలిటీ ఒక పీస్ మీ ముందుకు వచ్చారు. ఒక మీరు ఒక పీస్ పట్టుకుంటే అది గోల్డే అని మీకు అనిపిస్తుంది. ఆ ఏ పరంగా కూడా మీకు ఇమిటేషన్ అలాగా అనిపించదు. ఒక లో మార్జిన్ పెట్టుకొని కస్టమర్ కేవలం కస్టమర్ కావాలని ఆశించి ముందుకు వస్తున్నారు. ప్రైజుల్లో సంపాదించడం అనేది తర్వాత సంగతి. ఆ, అందుకని ఈ సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీ, భాగ్యాస్ కేఎం సిల్వర్ ఇమిటేషన్ జ్యువెలరీకి అందరు వచ్చి శివప్రియ ఆ, సెంటర్ కాడ వస్తే మన గ్లోబల్ వీధి లోపలే ఉంటది, ముందరే మూడో షాపు. మీరు వస్తే ఖచ్చితంగా మీరు ఒక సాటిస్ఫై అయ్యి వెళ్తారు. అందుకని మా అన్నకి బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
వారి ఇమిటేషన్ జ్యువెలరీ ఈ రోజు నుండి ప్రారంభించాము పన్నెండవ తారీఖు. మా షాప్ లో ఐటమ్స్ అన్ని బాగుంటాయి, చాలా బాగుంటాయి.
మీ సెల్ నెంబర్ కూడా చెప్పండి మేడం.
ఎవరు వచ్చారు మీ షాప్కా?
షాప్ కి
ముఖ్య అతిథిగా
ముఖ్య అతిథిగా ఇంతియాజ్ గారు వచ్చారు, మదీనా ఇంతియాజ్ గారు వచ్చారు. ఆయన చేతుల మీదుగా షాపు ప్రారంభించాము.
నాకు చాలా సంతోషకరం.
సెల్ నెంబర్ చెప్పండి.
మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఫోన్ నెంబర్ చెప్పు.
మా ఫోన్ నెంబరు,
సెవెన్ జీరో చెప్పు, అదే Cell number చెప్పు.
ఇది కవర్ నెంబర్ కదా, మన number.
Nine.
Cell number seven zero nine three four zero five double eight seven.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.